అందరికీ నమస్తే అండి. పాదయాత్ర అనేది రాజకీయ నాయకులకు ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము అనే ఒక సెంటిమెంట్. సో పాదయాత్ర చేస్తే ఖచ్చితంగా గెలుస్తాము అని వాళ్ళు నమ్ముతారు. 2004లో రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి 2014 ముందు చంద్రబాబు గారు, 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారు, 2024 ముందు నారా లోకేష్ గారు, అది కొనసాగుతుంది. అయితే అన్ని చోట్ల పాదయాత్రలు పనిచేయవు. ఇప్పుడు ఆ మాటకు వస్తే అక్కడ బీహార్ ఎన్నికలలో ముందు ఆయన జనస్వరాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ గారు పాదయాత్ర చేశారు. దాదాపుగా 80 నియోజకవర్గాలు కలుపుతూ ఆయన పాదయాత్ర చేశారు. ఎన్ని నియోజకవర్గాల్లో వాళ్ళు గెలిచారు? ఆయన పాదయాత్ర చేసిన 90% నియోజకవర్గాల్లో పార్టీకి డిపాజిట్లు రాలేదు. సో ప్రతి ఒక్కరు పాదయాత్ర చేస్తే వర్కౌట్ అవ్వదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకులు పాదయాత్ర చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుద్ది, పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని చెప్పలేను. కానీ ఆ కేడర్లో జోష్ వస్తుంది. వైసీపీ శ్రేణులు ఇప్పటికే వాళ్ళేమి ఓడిపోయిన తర్వాత కాస్త నైరాశ్యంలోకి నిరాశలోకి వెళ్ళారు, కానీ ఇప్పటికే వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. 2019లో ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ శ్రేణులు బాగా నిరుత్సాహంలోకి వెళ్ళిపోయారు. మళ్ళీ 2021, 2022 ఒంగోలు మహానాడు వరకు వాళ్ళు యాక్టివ్ అవ్వాలి. కానీ ఇప్పుడు వైసీపీ కేడర్ మాత్రం యాక్టివ్ అయ్యారు. అసలు రప్ప రప్ప అంటున్నారు, కత్తులు తీస్తున్నారు, కటార్లు తీస్తున్నారు, అంత డబల్ జోష్లో ఉన్నారు. అది ఓవర్ యాక్టివ్ అయిపోయిందనమాట. సో వీళ్ళని మరింత జోష్ నింపడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే పాదయాత్ర అనౌన్స్ చేశారు. ఇప్పుడు 2027 ఎండింగ్ నుంచి ఆయన పాదయాత్ర చేస్తారు. కానీ ఇప్పుడే అనౌన్స్ చేసేశారు. ఇంకో ఏడాదిన్నర, ఇప్పటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అయింది, ఇంకో ఏడాదిన్నర ఉంది. నేను ఇంకో ఏడాదిన్నర, చివరి ఏడాదిన్నర నేను పాదయాత్రలో ఉంటాను అని చెప్పారు. సో ఆయన పాదయాత్రకు సంబంధించి ప్లాన్స్ కూడా పకడ్బందీగానే జరుగుతున్నాయి. నాకు తెలిసినంత వరకు, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 2027 సెప్టెంబర్ 1వ తేదీన, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి రోజున ఆయన పాదయాత్ర మొదలు పెడతారు. అది 2029 ఫిబ్రవరి వరకు, అంటే 2029 మేలో పోలింగ్ ఉంటాయి కదా, అక్కడికి ఒక 3 నెలల ముందు వరకు, అంటే 2027 సెప్టెంబర్ నుంచి 2029 జనవరి ఫిబ్రవరి వరకు దాదాపుగా 16 నెలల పాటు ఆయన పాదయాత్ర చేస్తారు. 16 నుంచి 18 నెలల పాటు పాదయాత్ర చేయాలనే ఆలోచనలో ఉన్నారు. అండ్ 130కి పైగా నియోజకవర్గాలు కవర్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. సో దానికి సంబంధించి అంటే గతంలో పాదయాత్రకి ఇప్పుడు పాదయాత్రకి ఏంటి తేడా అంటే, గతంలో పాదయాత్రకి ఇప్పటికి నియోజకవర్గాల సంఖ్య పెరుగుద్ది, రోజులు పెరుగుతాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2019 ముందు పాదయాత్ర చేసినప్పుడు ప్రతి గురువారం మధ్యాహ్నం పాదయాత్ర ఆపేయాల్సి వచ్చింది. ప్రతి శుక్రవారం సాయంత్రం, అంటే ఆయన ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళాలి కాబట్టి గురువారం మధ్యాహ్నం ఆపేసి హెలికాప్టర్లో వెళ్ళి కోర్టుకు అటెండ్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ వచ్చి శుక్రవారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం నుంచి లేదా శనివారం నుంచి పాదయాత్ర కంటిన్యూ చేసేవాళ్ళు. అలా ప్రతి వారం 1.5 డే బ్రేక్ వచ్చేది. దానివలన ఆయన అనుకున్నంతగా తిరగలేకపోయారు. సో ఇప్పుడు మాత్రం సుమారుగా 3900 నుంచి 4000 కిలోమీటర్లు నడిచి అలాగే 130 నుంచి 140 కిలోమీటర్లు 130 నుంచి 140 నియోజకవర్గాలను కవర్ చేసి వైసీపీకి ఎక్కడైతే జవసత్వాలు స్ట్రాంగ్గా ఉంటుందో, క్యాడర్ స్ట్రాంగ్గా ఉంటుందో అక్కడ తను ఒక్కొక్క హామీని ఒక్కొక్క హామీని ఇవ్వడానికి ఇలా కొన్ని పకడ్బందీ ప్లాన్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు నుంచి ఎందుకు దీని గురించి డిస్కషన్ అనుకుంటున్నారేమో. 2024లో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాలే ఇప్పటి వరకు. పార్టీ పరంగా కొంతమంది జైలుకు వెళ్తే ఓదార్చడానికో పరామర్శించడానికో ఏదైనా రైతుల్ని, పొగాకు రైతుల్ని, మామిడి రైతుల్ని, ఆ రైతుల్ని ఈ రైతుల్ని ఓదార్చడానికో పరామర్శించడానికో వెళ్ళారు. విజయవాడ వరదలు వచ్చినప్పుడు వెళ్ళారు. ఇలా అక్కడక్కడ అప్పుడప్పుడు అలా టచ్ చేశారే తప్ప సుదీర్ఘ యాత్ర అంటూ ఏమీ లేదు. సో షెడ్యూల్ ప్రకారం ఇదిగో ఒక నెలలో ఒక 15 రోజులు నియోజకవర్గాల్లో తిరిగి ఒక 15 రోజుల పాటు ఆఫీస్లో అందుబాటులో ఉండి ఇటువంటిది ఏమీ లేదు. ఏదో పని కట్టుకుని ఒక పూట వెళ్తున్నారు, ఒక గంట వెళ్తున్నారు, వచ్చేస్తున్నారు. అది కూడా యావరేజ్గా నెలకు 1-2 చోట్లకు మాత్రమే వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుమించి అందుబాటులో ఉండట్లా. మ్యాక్సిమం వారంలో 3 రోజులు బెంగళూరులో స్పెండ్ చేస్తున్నారు, 2 రోజులు లేదా 3 రోజులు తాడేపల్లిలో స్పెండ్ చేస్తున్నారు, ఒక రోజు ఎక్కడో దగ్గర టూర్ పెట్టుకుంటున్నారు, అయిపోతుంది ఆయన షెడ్యూల్. గడిచిన 19 నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి షెడ్యూల్ ఇలాగే ఉంది. సో ఇప్పుడు 2026 ఏప్రిల్ నుంచి ఒక టూర్ ఒకటి ప్లాన్ చేస్తున్నారు, బస్సు యాత్ర కానీ లేదా ఇంకేదైనా ప్లాన్ చేస్తున్నారు. దాదాపుగా ఒక 30-40 నియోజకవర్గాలు, అంటే ఒక్కొక్క పార్లమెంటులో 1 లేదా 2 నియోజకవర్గాలు కవర్ అయ్యేలాగా ప్రతి జిల్లాని టచ్ చేసేలాగా ఒక ప్లాన్ చేస్తున్నారు. ఇది జస్ట్ పాదయాత్రకి ట్రయల్ వెర్షన్ లాంటిదన్నమాట, ఈ బస్సు యాత్ర కానీ ఏదో ఒకటి. ఆ తర్వాత 2027 నాకు తెలిసిందైతే 2027 సెప్టెంబర్ నుంచి లేదా 2027 జూలై రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉంది కదా, అప్పటి నుంచి అయినా సరే పాదయాత్ర చేస్తారు. 2027 జూలైలో పాదయాత్ర మొదలు పెడితే 2028 ఎండింగ్కి అయిపోద్ది. 2027 సెప్టెంబర్లో పాదయాత్ర మొదలు పెడితే 2029 ఫిబ్రవరి వరకు జరుగుద్ది. సో ఎన్నికలకి ఆ ఫ్లేవర్ ఉండాలి, ఆ పాజిటివ్ వైబ్ ఉండాలి అంటే ఎన్నికలకు ఒక 2 నెలల ముందు పాదయాత్ర ముగిస్తే బాగుంటుంది. ఆ పాజిటివ్ వైబ్ ఇంకా జనంలో ఉంటుంది, ఆ జోష్ ఇంకా జనంలో క్యాడర్లో ఉంటుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి నుంచే తన పాదయాత్ర అనౌన్స్ చేస్తారు. ఈవెన్ తెలంగాణలో కేటీఆర్ గారు కూడా ఎప్పుడో అనౌన్స్ చేశారు. తెలంగాణకి మనకి 6 నెలలు ఎన్నికలకు తేడా కదా. సో కేటీఆర్ గారు సంవత్సరం కిందటే అనౌన్స్ చేశారు, నేను 2027 నుంచి పాదయాత్ర చేస్తానని. సో ఇద్దరు సోదరులు, ఇద్దరు అపూర్వ సోదరులు కూడా పాదయాత్ర మేబీ ఒకే టైంలో జరగవచ్చు. అది ప్లానింగ్స్, పాదయాత్ర ప్లానింగ్స్ అయితే అలా ఉన్నాయన్నమాట. సో వైసీపీకి సంబంధించి పెద్ద పెద్ద ప్లాన్సే ఉన్నాయి, గతంతో పోలిస్తే భిన్నంగా కొంచెం స్ట్రాంగ్గానే చేస్తున్నారు. Thank you.